హలో ఎవ్రీవన్, నవరాత్రులు అయితే ఫోర్త్ డే కదండి. ఫోర్త్ డే వచ్చేసి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా అయితే దర్శనమిచ్చారండి. అన్నపూర్ణాదేవి అలంకరణ అయితే చాలా ఈజీగానే అయిపోయింది. అంటే ఎక్కువ టైం అయితే పట్టలేదు. నిన్న గాయత్రీదేవి అలంకరణకి అయితే కొంచెం టైం పట్టిందండి. సో ఇక్కడ మార్నింగ్ ఈరోజు కుంకుమ పూజలు, పీటల మీద కూర్చున్న వాళ్ళ వాళ్ళ పూజ అయితే అయిపోయింది. ఎందుకంటే మా ఊరి గ్రామ దేవతకి నవరాత్రులు ఒకరోజు అయితే సలివిడి పానకాలు అయితే పోస్తారు. సో అందుకని మార్నింగే పూజ కంప్లీట్ అయినాకైతే ఇక్కడ గ్రామదేవతకి పానకం, సలివిడి అవి అయితే పట్టుకెళ్తున్నారండి. ఊరంతా ఊరేగింపుగా అయితే వచ్చి ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే అందరూ రీచ్ అయిపోయారండి. అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ, చీర, దండలు అవన్నీ తెస్తారు కదా, అవన్నీ అయితే పెట్టి సో అక్కడైతే పూజ జరిపిస్తారండి అమ్మవారికి. ఆ పూజ జరిపించిన తర్వాత అయితే నైవేద్యాలు అవన్నీ చూపించి అవి వచ్చేసి అయితే వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదంగా అయితే ఇస్తారండి. సో ఇక్కడైతే చూసారు కదా అమ్మవారిని. Thank you.